గుడ్ ఈవెనింగ్ ఆల్ ఆఫ్ యూ ఫౌండర్స్ ఇప్పుడు బిల్ మస్ట్ గారి వీడియోలో మిస్టర్ యాష్ ముఫారీ గారి గురించి ఇలా వివరించారు నేను ఇది చెప్పబోతున్నాను వినండి మిస్టర్ యాష్ ముఫారీ గారి సందేశం యొక్క తెలుగు అర్థం ఇక్కడ ఉంది ప్రధాన భావం ఒకటి యాష్ గారి పూర్వ ని విజయాలు ఆయన ఇప్పటికే విజయవంతమైన వ్యాపారాలు చేసి ఉన్నారు సంపద పెంచుకోవడానికి ఆయనకు ఆన్ ప్యాసివ్ అవసరం లేదు కానీ ఆయన మన మనసు చెప్పింది తన విజయం ఇతరులతో పంచుకోవాలి రెండు మనను గెలి గెలిచింది మనసు గెలిచింది సారీ మనసు గెలిచింది తన కుటుంబం మాత్రమే కాదు తెలియని వేలాది మందికి సహాయం చేయాలి అని ఆలోచించారు ఆయన భార్య కూడా అదే ఆలోచనతో ఆయనతో కలిసి ముందుకు వచ్చారు మూడు దూరదృష్టి విజన్ ప్రజలకు ఒక వాహనం సంస్థ ప్లస్ సిస్టమ్ ఇవ్వాలి వాళ్ళు తమ కళలను చే చేరుకోవడానికి జీవితంలో విజయవంతం కావాలంటే మనకంటే పెద్దదైన కళలో అనుసంధానం కావాలి ఆ కళ అద్భుతంగా వ్యక్తికరంగా ఉండాలి అది మనిషిని ఆగకుండా ముందుకు నడిపిస్తుంది ఫోర్త్ నాలుగవది బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ డ్రీమ్ ఇది ఆయన వ్యక్తిగత కళ మాత్రమే కాదు ఒక పంచుకున్న కళ షేర్డ్ డ్రీమ్ వేలాది మందిని ప్రేరేపించడానికి నేర్పడానికి నేర్పడానికి ఒక వేదిక టెక్నాలజీ ప్లస్ దయాన దయా సహజ మనస్సు కలిసిన సంస్థ ఐదు తుది లక్ష్యం సాధారణ వ్యక్తులు కూడా అసాధారణ విజయాన్ని సాధించే కమ్యూనిటీ వారి కృషికి తగిన బహుమానం దొరకాలి వ్యక్తిగత విజయాన్ని కాకుండా సమూహ విజయాన్ని జరుపుకోవాలి ఆ సంస్థే ఇప్పుడు ఈ కొత్త ఆరంభం కాబోతోంది లోతైన అర్థం ఈ సందేశం కేవలం ప్రేరణ కాదు ఇది ఒక ఫౌండర్స్ మేనిఫెస్టో స్థాపకుని ప్రకటన తత్వం విజయం పంచుకుంటేనే నిజమో నిజమైనది రణతంత్రం ఏఐ టెక్నాలజీ అండ్ ఆటోమేషన్ ద్వారా సాధారణ ప్రజలకు కూడా పెద్ద కంపెనీల స్థాయి శక్తి ఇవ్వాలి భావోద్వేగం ఫౌండర్స్ కేవలం సభ్యులు కాదు ఆయన కళలో భాగస్వాములు హామీ ఒక కమ్యూనిటీ కృషి ప్లస్ కళలు ప్లస్ టెక్నాలజీ కలియకతో విజయం సాధించే వేదిక సరళంగా చెప్పాలంటే యాష్ గారి వ్యక్తిత్వ వ్యక్తిగత కళ నుంచి పంచుకున్న కళగా మారింది ఇది ఇది సాధారణ ప్రజలు కూడా అసాధారణ విజయాన్ని పొందే వేదిక థ్యాంక్ యూ నెక్స్ట్ మన క్రిస్ జాన్సన్ సార్ ఎస్టర్డే లైవ్లో ఉ ఇచ్చిన మెసేజ్ ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను ఇది క్రిస్ జాన్సన్ లైవ్ సెషన్ మీ ట్రాన్స్క్రిప్ట్ యొక్క తెలుగు సారాంశం ప్రధాన సందేశం క్రిస్ జాన్సన్ ఏమన్నాడంటే ఒక తలుపు మూసుకుంది ఎన్నో కొత్త తలుపులు తెరుచుకుంటాయి కొత్త దశ క్రొత్త దశ మొదలైంది ఎప్పుడూ చూడని ప్రోడక్ట్స్ వస్తున్నాయి యాష్ ముఫారే చట్టబద్ధంగా నైతికంగా వ్యూహాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నారు సభ్యులు సహనంగా ఉండాలి ఫలితం చాలా పెద్దదిగా ఉంటుంది ముఖ్య అంశాలు ఒకటి ప్రకటన తర్వాత నిన్నటి అప్డేట్ తర్వాత అందరిలో ఒక ఉపశమనం వచ్చింది యాష్ ఒక సమస్యను ముగించాడు కొత్త దిశలో ముందుకు వెళ్తున్నాడు గతం గురించి ఆలోచించకుండా భవిష్యత్తు పైన దృష్టి పెట్టాలి రెండు ఓ న్యూస్ అండ్ వెబినార్స్ ఓ న్యూస్ వన్ టు టెన్ వరకు స్పష్టమైన మార్గదర్శనం ఇచ్చాయి ఓ న్యూస్ లెవెన్ త్వరలో వస్తుంది అంటే రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి చివరి వెబినార్కు ప్రపంచవ్యాప్తంగా టూ పాయింట్ ఫైవ్ లక్షలు మంది చూశారు ఇది గ్లోబల్ స్థాయిలో బలమైన శక్తి అని నిరూపిస్తుంది మూడు యాష్ ముఫారే మాటలు గతంలో కొన్ని తప్పులు జరిగాయని యాష్ ఒప్పుకున్నాడు వాటిని సరిదిద్దుకు సరిదిద్దుతూ ఉన్నారు మన కళ ఇంకా బలంగా ఉంది కేవలం విధానం మారింది యాష్ వ్యూహాత్మకంగా చట్టబద్ధంగా సభ్యులను కాపాడే దిశలో వెళ్తున్నారు అనారోగ్యంగా ఉన్న కూడా తన బాధ్యత కోసం వెబినార్లో పాల్గొన్నారు నాలుగు కొత్త దిశ ఇది కేవలం మార్పు కాదు ఒక పునర్జన్మ ఎప్పుడు చూడని ప్రోడక్ట్స్ భవిష్యత్తును నిర్మిస్తాయి వ్యూహం చిన్నగా మొదలుపెట్టి పెద్దగా విస్తరించడం నలభై నుండి యాభై ప్రోడక్ట్స్ ఒకేసారి కాకుండా కొన్ని ప్రోడక్ట్స్తో మొదలుపెట్టి తర్వాత స్కేల్ చేస్తారు ఐదు ఉదాహరణలు అండ్ పోలికలు ఆర్వీ వైర్ సమస్య ఒక సమస్య వెలు వెతుకుతూ మరో రెండు సమస్యలు కనుగొని పరిష్కరించారు యాష్ కూడా అదేవిధంగా కంపెనీని సరిదిద్దుతున్నారు పే పెల్ పర్ల్ ముత్యం పోలిక కష్టం నుండి అందమైనది పుడు పుడుతుంది రాఖీ రాఖీ బల్బోవా ఉదాహరణ ఎంత దెబ్బతిన్నా లేచి ముందుకు సాగాలి ఆరు ఫౌండర్స్కి సందేశం పాజిటివ్గా ఉండాలి సహనంగా చూడాలి చూపాలి ప్రాసెస్ మీద నమ్మకం పెట్టుకోవాలి గత విషయాల్లో ఇరుక్కోకండి ప్రతి వారం కొత్త అబ్ అప్డేట్స్ వస్తాయి ముఫారే చట్టబద్ధం నైతికం సభ్యుడు రక్షణ ప్రధాన లక్ష్యం ఒక తలుపు మూసుకుంది కానీ ఎన్నో కొత్త తలుపులు తెరుచుకుంటాయి ఏడు కమ్యూనిటీ అండ్ వృద్ధి కొత్త ఫేస్బుక్ గ్రూప్లో ఇప్పటికే పదకొండు వేల ప్లస్ సభ్యులు చేరారు ఇది గ్లోబల్ స్థాయిలో బలమైన నెట్వర్క్ పెర పెరుగుతుందనే సాక్ష్యం తుది సందేశం క్రిస్ జాన్సన్స్ చెప్పినది గతం పూర్తయింది భవిష్యత్తు పెద్దది శుభ్రమైనది నైతికమైనది చట్టబద్ధమైనది కొత్త ప్రోడక్ట్స్ ప్రపంచాన్ని మార్చేస్తాయి సహనం ప్లస్ నమ్మకం ఈజ్ ఈక్వల్ టు విజయం యాష్ ముఫారే వ్యూహం మీద నమ్మకం పెట్టుకోండి థ్యాంక్ యూ సో ఇప్పుడు మనం ఈ సందేశాన్ని చెప్పుకున్నాం కదా దీనికి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే లాస్ట్లో జరిగిన వెబినార్ లాస్ట్ టైం జరిగిన వెబినార్లో సార్కి హెల్త్ ఇష్యూ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనం ముందుకు వచ్చి వంద మ్యాచ్ అంటే మనం గెలిచాము అంతా ఇంకా ఎటువంటి ఒక సార్ చెప్పారు వాకిట్ రమేష్ సార్ చెప్పారు ఒక తెల్ల వస్త్రం అంటే మీన్స్ ఒక వైట్ షర్ట్ వేసుకున్న దానికి అర్థం ఏంటంటే ఇంకా మనం ఒక క్లియర్గా ఉన్నాము వైట్గా క్లియర్గా ఉన్నాము అండ్ టై గ్రీన్ కలర్లో ఉండడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది అంటే మన ఇక్కడి నుంచి సారు యాష్ గారు ఎన్ని వ్యాపారాలైనా చేయొచ్చు అది మనకి గ్రీన్ సిగ్నల్ వచ్చింది సో ఇప్పుడు ఇది ఆనంద ఆనందించవలసిన విషయం మనకింకా ఏ విషయం చెప్పలేదు అని చాలామంది పానిక్ అయ్యి ఉన్నారు బట్ ఒక్క విషయం చెప్తున్నాను యాష్ గారు లాస్ట్ టైం ఆయనకి హెల్త్ ఇష్యూ ఉన్నా సరే ఎంత చక్కగా నవ్వారో ఒక్కసారి ఆ వీడియోలో చూడండి అసలు ఎంత సంతోషం అంటే అన్నీ గెలిచేశాము అనే సంతోషం ఆయనలో అతని ఏంటంటే అతని సంతోషం మనకి పంచుకోవడానికి వచ్చారు అంటే అంతే చెప్పేశారు వెళ్ళిపోయారు అండ్ మనకిప్పుడు వచ్చేది చాలా చాలా బలమైన కంపెనీ అండ్ చూడని చూడలేని మనం చూడని ప్రోడక్ట్స్ వస్తాయట సో ఇది ఎక్సలెంట్ సార్ నుంచి వచ్చింది అండ్ మనం ఈ ఆగస్ట్లోనే ఖచ్చితంగా మనకు కావలసినవన్నీ తీసుకుంటాము అనే న్యూస్ నాకు తెలిసింది అండ్ మనకి రేపటి నుంచి అంటే సోమవారం నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపల మనకి ఖచ్చితంగా మనం ఆనందించే క్షణాలు వస్తున్నాయి సో అందరూ హ్యాపీగా ఉండండి ఎటువంటి ప్యానిక్ గురి గురి కావద్దు హెల్త్ జాగ్రత్త సో థ్యాంక్ యూ సార్ హాయ్ గుడ్ ఈవినింగ్ Visionary. This is about uh, Bill Must video. Bill Must, John White Bill Must video. I found this message. Visionary style statement about Mr. Ash Mufare and the purpose behind creating his company. Now, let me break it down for you in simple points. Core meaning and exploration. First point: Ash background and success. He had already achieved success before meeting founders. He didn't need a, on passive to grow his personal wealth. His shift was from personal success is equal to shared success. 2. Heart over mind. Instead of focusing only on his own life, he wanted to share opportunities. He and his wife felt strongly about helping others. Achieve the same joy and success. The vision. Create a vehicle, company, system through which ordinary people can achieve anything they dream of. The foundation. Attach yourself to something bigger than yourself. A bold, extraordinary dream. Keep trying, never quit until dreams are achieved. Fourth. The big, bold, beautiful dream. Not just the, his own dream, but a shared dream for an army of people, a company built with brilliant technology plus compassionate mindset aimed at lifting ordinary individuals into extraordinary success. Fifth one Ultimate Goal Build a community where success is, is shared. Ensure rewards are fairly distributed, celebrate collectively achievement, not just his own. The company hinted in the same statement, the new system is transforming into a new eco economy. Deeper exploration. This message is more than motivation. It's structured like a founder's manifesto. Philosophy. Success is only meaning, meaningful when st shared. Strategy. Use AI driven technology and automation to give ordinary people the same tools as big corporations. Emotional appeal Founders aren't just affiliates, they are partners in the dream. Promise a community driven platform where efforts are rewarded, dreams support, supported, and technology levels the playing field. In short, this is about. Turning ash person personal dream into a shared dream, creating a tech-powered company when ordinary people can achieve extraordinary success together. Thank you. And the next one, um, I found this message from Chris Johnson yesterday live. <coughs> okay, this is the. Here is a breakdown of Chris Johnson's live session, with the main ideas simplified, and simplified in points. Core messages: Chris Johnson was motivating founders after Ash Mufaris' recent announcement. He emphasized, "One door closed, many more opening. A new direction is born. Never been seen. Never." Before seen products. Ash is focused on building ethically, legally, and strategically. Patience is required, but the outcome will be huge. Key points explained. After the announcement, Chris said there's relief after yesterday's update. Ash addressed an issue, closed it, and moved on. Founders don't need to dwell on the past, focus on the future. 2. on o-news and webinars. chris highlighted o-news 1 to 10 as clear guidance. o-news 11 is coming, which means regular structured up updates. around 250,000 people watched the last webinar across languages. big global reach. 3. Ashma for position. ash admitted mistakes were made in the past, but he's proning them. The dream remains alive, only the methods are changing. Ash is guiding with strategy, patience, and legal compliance. Even while unwell, Ash showed up because of his commitment. 4. The new direction Not just a company shift, a rebirth, never before see, seen products will divine the future. Strategy Start small, then scale big. Example Instead of launching forty to fifty products at once, begin with a few and expand. Five lessons and analogies. Orvi Vine issue analogy: while fixing one problem, Chris discovered and solved others. Same with Ash refining the business. Pearl analogy: friction creates beauty. Mistakes lead to stronger outcomes. Rocky Balboa. It's about how many hits you can take and keep going. 6. Mindset for founders Stay positive, be patient, trust the process. Don't obsess about details from the past. Weekly updates will slowly reveal the plan. Ash approach Ethical rule abiding, protective of members. A door closed, but many more are opening. 7. Community and growth. New Facebook group already has 11,000 plus people. Tanya managing it will help shows strong community support. Chris says founders still don't realize how big this is going to be. Final takeaway Chris Johnson's message says, motivation plus reassurance. Past is over, future is equal to bigger bolder cleaner legal ethical products will be world changing patience is the key trust He is strategically guiding everything thank you